విన్నారా? మళ్ళా చెప్తా నేను. పబ్లిసిటీకి ప్రజాధనమా? యాళ్ల పేరుతో బీఆర్ఎస్ నిధులు దుబారా. ఢిల్లీ, ముంబై, నాందేడ్లో హోల్డింగ్లు. త్వరలో ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్లపై సీఎం రివ్యూ. 10 ఏళ్లలో చేసిన ఖర్చులపై ఆరా. ఒక్క నిమిషం ఆగవా. ఏంది ఏమో చెప్తున్నావు? ఏడవైంది? మరి దీని సంగతి ఏంది? మరి దీని సంగతి ఏంది? ప్రభుత్వం అప్పులలో ఉంది, అనవసర ఖర్చులు వద్దు. పత్రికలలో భారీ ప్రకటనలు ఇచ్చిన రేవంత్ సర్కార్. బోలో, ప్రజాపాలన అని మొన్న ఇచ్చినావు, అభయహస్తం అని ఇదోటి ఇచ్చినావు, అంత ముందు ఒకటి ఇచ్చినావు, అంత ముందు ఒకటి ఇచ్చినావు. మరి ఇప్పుడు దేనికి సమాధానం? తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోర్రి, కేసీఆర్ అనే వ్యక్తిని డ్యామేజ్ చేయనీకి ప్రతి ప్రభుత్వం, ఇప్పుడు కేసీఆర్ అనే ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, అంతకుముందు రోసయ్య ప్రభుత్వం ఉన్నప్పుడు, అంతకుముందు కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు, అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు, అంతకుముందు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నప్పుడు, అంతకుముందు ఎన్టీఆర్ ప్రభుత్వానికి సంబంధించి, అంతకుముందు ఉన్న ప్రభుత్వాలకు సంబంధించి వాళ్ళు ఇయ్యలేదా? ఇవాళ ఏమైనా కొత్త ఇస్తాడా ఐఎన్పిఆర్ నుంచి? ఇప్పుడు ఈయన ఇయ్యద్దు అని చెప్తున్నాడు. మరి ఈయన చేసే పని ఏంది? ప్రభుత్వం అప్పులలో ఉంది, అనవసర ఖర్చులు వద్దని స్టేట్మెంట్ ఇచ్చిండు. ఇగో ఇక్కడ పత్రికలలో ప్రకటించింది రేవంత్ సర్కార్. మరి దాని గురించి ఇప్పుడు ఎవరు చెప్పాలి సమాధానం? చెప్పండి, తెలంగాణ ప్రజలకి ఇది చెప్పండి మీరు. మీరు రివ్యూ, నేను చెప్తున్నా కదా, కేసీఆర్ ఎంటికి కూడా వీకలేరు, కేసీఆర్ ఎంటిక కూడా వీకలేరు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా కదా, కేసీఆర్ ఎంటిక కూడా వీకలేరు. మీ వల్ల కాదు అది. మీది గుంపు మేస్త్రి ముఠా నాయకత్వం. దానికి ఏంది అంటే గుంపులు ఎప్పుడైనా విభేదాలు రావచ్చు, ఏదైనా జరగచ్చు. కానీ అక్కడ రాజకీయ నీతజ్ఞుడు అంటారు చూడు, రాజకీయాలు ఓనమాలు కాదు, మొత్తం A to Z చదివిన మహానుభావుడు పరిపాలన అది. ఏందో అంటే దుబారా ఖర్చుల మీద రివ్యూ చేస్తారట. షేర్ షేర్ ఏ పాటు చేస్తారో షేర్.